Hyderabad లో పెరుగుతున్న ట్రాఫిక్ ని దృష్టిలో పెట్టుకుని నడిచే వాళ్ళ భద్రత రీత్యా మరిన్ని స్కై వాక్లను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రభుత్వం సమాయత్తమవుతుంది. ఇప్పటికే గ్రేటర్ మొత్తంగా ఇరవై మూడు స్కై వాక్లను నిర్మించాలని హెచ్ఎండిఏ ప్రతిపాదనలు సిద్ధం చేయగా, ప్రాధాన్యత క్రమంలో వాటిని నిర్మించాలనేది ప్రభుత్వ ఆలోచన. అత్యంత రద్దీగా ఉండే ఆరు ప్రాంతాల్లో స్కై వాక్లను మొదటి దశలో నిర్మించేందుకు ప్లాన్ చేస్తున్నారు. Afzalgunj, Madinaguda, Lakdikapul petrol bunk, B H E L, J N T U, Miyapur T జంక్షన్లలో ఇవి అందుబాటులోకి రాబోతున్నాయి. ఉప్పల్లో నిర్మించిన స్కై వాక్ వలన కొంతమేర ట్రాఫిక్ క్లియర్ కావడంతో పాదచారులకు ఇబ్బందులు తప్పాయి. ఇప్పుడు ఇదే తరహాలో J N T U junction, metro station, bus station, ప్రముఖ లూలు మాల్ వంటి కీలక ప్రాంతాలను అనుసంధానించే విధంగా స్కై వాక్ ను రూపొందించనున్నారు. జేఎన్టీయూ క్యాంపస్ ను కేంద్రంగా చేసుకుని నిర్మించే ఈ స్కై వాక్ ను ఒక స్పెషల్ హబ్ గా తీర్చిదిద్దాలని అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇది మెట్రో స్టేషన్, లూలు మాల్ తో పాటు ప్రగతి నగర్, నిజాంపేట మార్గాల వైపు వెళ్లే పాదచారులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని అధికారులు చెప్తున్నారు.